Hello viewers, welcome to V channel. ఈరోజు మనం బీరకాయ తొక్కతో పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. అయితే బీరకాయతో మనం రెగ్యులర్గా పప్పు, కూర, ఫ్రై, పచ్చడి ఇలా చాలానే చేసుకుంటూ ఉంటాం. అయితే బీరకాయతో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తొక్కలో కూడా అన్నే ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఈ బీరకాయ తొక్కతో పచ్చడి ఎలా చేయాలో చూసే కంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి కోసం నేను హాఫ్ కేజీ బీరకాయల తొక్కని తీసుకున్నాను. బీరకాయలకున్న తొక్క గీకిన తర్వాత కట్ చేసుకోవాలి. తొక్కే కదా అని పడేయకుండా నేను చెప్పిన ప్రాసెస్లో పచ్చడి చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. స్టవ్ పై ఒక కడాయి పెట్టి టూ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత టూ టీ స్పూన్ నువ్వులు వేసి కలుపుతూ వేయించుకోవాలి. నువ్వులు చిటపటలాడాక వేరే ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో బీరకాయ తొక్క, ఐదారు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. కారాన్ని బట్టి వేసుకోవాలి. ఒకవేళ కారం తక్కువగా ఉన్నవి అయితే ఇంకో రెండు మూడు ఎక్కువగా తీసుకోండి. బీరకాయ తొక్క ఇలా వేగిన తర్వాత రెండు మూడు రెమ్మల చింతపండు, నాలుగైదు వెల్లుల్లిపాయలు, పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత చల్లారిన గింజలని మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టి పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఇందులోనే చల్లారిన బీరకాయ తొక్క, రుచికి సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇది బరక బరకగా ఉంటుంది, అందుకే కొన్ని నీళ్లు పోసి ఇంకోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం అదే కడాయిలో one and half tablespoon oil వేసి ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కలుపుకోవాలి. గ్రైండ్ చేసిన బీరకాయ తొక్క పేస్ట్ కూడా వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తొక్కే కదా అని మీరు కూడా డస్ట్బిన్లో పడేస్తూ ఉన్నారా? అలా కాకుండా ఒక్కసారి ఇలా పచ్చడి చేసి తినండి, చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పడం అని కాదు, ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఎంత రుచిగా ఉంటుందో మీకే తెలుస్తుంది. వేడి వేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసి కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.